మాది వెస్ట్ గోదావరి అండి. అక్కడి నుంచి వచ్చాము. ఇప్పుడు దర్శనం అయింది. దర్శనం అయిన తర్వాత ఇప్పుడు నైట్ టైంలో పాలకు చాలా ఇబ్బంది పడుతుంటే Srikalahasti నియర్ బై టెంపుల్లో ఎక్కడ దొరకలేదు. సమయానికి మన లాయర్ రాజేశ్వరరావు గారు బస్ స్టాండ్ దగ్గర తీసుకొచ్చి మనకు పాలు ఇప్పించారండి. చాలా thanks అండి. పాపకి కావాలంటే వెంటనే సహాయం. ఈ నాలుగు వీధుల్లో గుడి నియర్ బై మాకు పాలు ఇలాంటివన్నా అదే షాపులు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయండి. దయచేసి వాటి గురించి ఏమైనా ఆలోచిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
Srikalahasti లో భక్తుల పరిస్థితి ఎలా ఉందంటే, రాత్రి 9 దాటితే అన్ని షాప్స్ క్లోజ్ అయిన చిన్న బిడ్డలు ఉండే భక్తులందరూ పాల కోసం వాళ్ళకి దారి తెలియక ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. దయచేసి దేవస్థానం వారు నాలుగు మాడ వీధుల్లో కానీ గుడి ప్రాంగణంలో కానీ ఈ పాలు ఏర్పాటు చేయగలిగితే చిన్న బిడ్డల్ని సేవ్ చేసినట్టు అవుతారు. కాబట్టి దయచేసి మా యొక్క ఈ యొక్క అభ్యర్థనను మన్నించగలరని కోరుకుంటున్నాను.